హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు రంజాన్ స్పెషల్ షేర్ కుర్మా చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంది. ఎలా చేయాలో ఒక్కసారి మీరు కూడా చూడండి. మీరు వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, ఒక్కసారి చూడండి. డ్రై ఫ్రూట్స్ని పిస్తా, బాదం, ఖర్జూరకాయలు ఇవి ఒక ఫైవ్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలి. కొంచెం పొట్టును మొత్తం పీల్ చేసేసి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా అవి నానబెట్టడం అవసరం లేదు, నేను అవి కూడా చూపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా ఇవి కానీ పిస్తా కానీ అన్నీ పొట్టు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అన్నీ పొట్టు తీసి పెట్టుకొని, ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ఒక చిన్న చిన్న స్లైసెస్ లాగా సన్నగా కట్ చేసుకుందాం. ఇవి రెండు రెండు పీసులు చేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఖర్జూరకాయలు కూడా అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. అమూల్ క్రీమ్ మిల్క్ అండి, ఇవి చాలా బాగుంటాయి. ఈ ప్యాకెట్లో ఒక లీటర్ అంటే రెండు ప్యాకెట్, ఇది హాఫ్ లీటర్ ప్యాకెట్. ఇలాంటివి రెండు ప్యాకెట్లు వేడి చేసుకోవాలి, మంచిగా మరగబెట్టుకోవాలి. పాలు ఒక్క పొంగు రాగానే బంద్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ నెయ్యి వేసి మంచిగా వేయించుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇది మంచిగా కరిగిన తర్వాత ఇందాక చూపించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసి మంచిగా వేయించుకోవాలి. నెయ్యి అంతా కరిగిపోయింది కదా, అన్నీ వేసేసి వేయించుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని ఏం లేదు, అన్నీ వేసి మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం వేగినాయి, ఇంకా కొంచెం వేగాలి. కలర్ కొంచెం చేంజ్ రావాలి మనకి. కిస్మిస్లు కూడా రౌండ్గా వచ్చేసినాయి చూసినా, మళ్ళీ అవి కూడా అన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఏంటిది చూసారు కదా, ఈ విధంగా చిటపట్లాడుతుంది. ఇంకా కొంచెం సేపు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి చూసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనము రెడీ చేసుకుందాం కదా. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాక మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. షేర్ కుర్మా చేసే సేమియా ఉంది కదండి, ఇట్లా పెద్ద పెద్ద షేర్ కుర్మా సేమియాను ఇంత పెద్దగా ఉంది కదా, ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి.
నెయ్యి కొంచెం వేడి కాగానే ఇందాక కట్ చేసి పెట్టుకున్న సేమియా అంత వేసి మంచిగా వేయించుకోవాలి. ఇలాగా మంచిగా కలర్ వచ్చిన తర్వాత ఇవి వేయించి పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మరిగిన పాలల్లో ఒక కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకొని కరిగించుకోవాలి. పాలను మళ్ళీ ఇందాక మనం వేయించుకున్న ప్యాన్ ఉంది కదా, అది కొంచెం కడిగి క్లీన్ చేసుకొని అందులోకి పాలను పోసుకొని మళ్ళీ కొద్దిసేపు చక్కెర వేసినాం కదా, మంచిగా మరగనివ్వాలి. ఇవి ఇలాగా మళ్ళీ పొంగొస్తుంటే దానిలో కిందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా కొంచెం పాలతో పాటు ఇవి కూడా ఉడకనివ్వాలి. మంచిగా మరుగుతుంటే ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసేసి మనం ఇందాక వేయించుకున్న సేమియా కూడా ఇందులో వేసేయాలి. వేసి కొంచెం కలుపుకోవాలి. మనకు ఉడుకుతూ ఉంటే అంటుకున్నట్టు అవుతుంది కాబట్టి కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. చూసారు కదా, జస్ట్ ఒక ఐదు నుండి పది నిమిషాల మధ్యలోనే ఉడికిపోయింది. విషయం షేర్ కుర్మా సేమియా సన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది, బాగా సేపు ఉడకనివ్వద్దు. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ డిష్లో తీసేసుకుందాము. చూసారు కదండి ఎంత బాగుందో. నేను చేసే విధానం కూడా చాలా సింపుల్గా ఉంది, ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.